అందరికీ మ్యాంగోస్ అంటే ఒక ఎమోషన్. నాకైతే పిచ్చి. ఇప్పుడు నేను చూపిస్తున్న మ్యాంగోస్ చక్కెర గుటికలు. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అట్లా సన్నగా పీల్ చేసేసి తింటే సూపర్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూపించింది రాజగిరి టైప్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకో టైప్ ఏంటంటే నీలంకాయలు. ఇవైతే సీజన్లో లాస్ట్లో వస్తాయండి. అన్ని మామిడి పండ్లు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చే మ్యాంగోస్ నీలంకాయలు. ఇవి పచ్చివి పుల్లగా ఉంటాయి, పండు చాలా స్వీట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రాజా అండి. మ్యాంగోస్లోనే రాజా బంగినపల్లి మామిడి పండు అండి. భలే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే ఉలవపాడు మ్యాంగో అండి, ఉలవపాడు బంగినపల్లి. అండ్ నెక్స్ట్ వన్ నేను చూపించేదైతే మల్లిక. ఈ మల్లిక అయితే ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే పండు కోసినప్పుడు టేస్ట్ కూడా అంత బాగుంటుంది, ఫ్లేవర్ అయితే అమోఘంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూపించే ఐటమ్ వచ్చేసి బంగినపల్లిక. దీన్ని బేనిసా అంటారండి, బేనిసా టైప్ మ్యాంగో అంటారు. ఇది కూడా చాలా బాగుంటుంది, పండితే సూపర్ ఉంటుంది. And next last but not least ఇదైతే బెంగళూరుకాయ. అందరికీ ఫెమిలియర్ అయిన పండే. ఇది పచ్చిది బాగుంటుంది, పండుది బాగుంటుంది.